శరన్నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన కొబ్బరి అన్నం మూడో రోజు ప్రసాదంగా చేశాను. కుక్కర్లో 2 గ్లాసులు బియ్యం తీసుకుని దాన్ని కడిగి 4 గ్లాసులు నీళ్లు పోసుకుని కొద్దిగా పసుపు నూనె వేసుకుని కలిపేసి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానిచ్చుకోవాలి. ఈలోగా కొబ్బరి ముక్కలు చేసుకుని చిన్న మిక్సీ జార్లో కచ్చాపచ్చాగా తురిమి పక్కనుంచుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని ఓ గుప్పెడు పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత 2 రెబ్బల కరివేపాకు, హాఫ్ గుప్పెడు జీడిపప్పు వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దీంట్లోనే నిలువుగా చీల్చుకున్న 3-4 పచ్చిమిరపకాయలు, ఓ 10 మిరప గింజలు, అల్లం తురుము కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి వేగాక పైనుంచి కాస్త ఇంగు జల్లుకుని తురిమి పెట్టుకున్న 2 కొబ్బరి చిప్పల కొబ్బరి తురుమును కూడా ఈ ప్యాన్లో వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు 2-3 నిమిషాలు వేయించుకోవాలి. కుక్కర్లో అన్నాన్ని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాం కదా. స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి ఆ అన్నాన్ని కూడా ఒక చిన్న బేసన్లో వార్చుకోవాలి. బాగా కలిపేసి ఈ వేయించి పెట్టుకున్న కొబ్బరి తురుము మిశ్రమాన్ని కూడా ఈ బేసన్లో పోసుకుని బాగా కలిపేసుకోవాలి. అంతే, ఈజీగా చేసుకునే టేస్టీ అండ్ హెల్తీ కొబ్బరి అన్నం రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you family, thank you all for your support. Thank you.